హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Sangeetha's Kitchen YouTube channel. ఈరోజు మేము మా ఊర్లో ఉన్నాం ఫ్రెండ్స్. సో విలేజ్లో ప్రస్తుతానికైతే మా బ్రేక్ఫాస్ట్ చూడండి, బ్రెడ్. ఈ బ్రెడ్ని అయితే నేను చిన్నప్పుడు చాలా తింటుండే ఫ్రెండ్స్. అప్పుడైతే 1 రూపీకి 1 పీస్ వస్తుండే, ఇప్పుడైతే చాలా కాస్ట్లీ. ఇంకా దాంతోపాటు వేడి వేడి టీ.
31 డిసెంబర్ సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్ మా విలేజ్ వాళ్ళతో.
సో చూడండి, టీలో నుంచి మస్తు పొగలైతే వస్తున్నాయి.
దాంతోపాటు పులిహోర రైస్.
దాంతోపాటు ఇక్కడ చూస్తే పులిహోర, పులిహోర నైట్ అన్నంతో ఫ్రెండ్స్.
ఇంకా విలేజ్లో ఇక్కడ మాకేం హోటల్స్ అవైలబుల్ లేవు, ఇదే మా బ్రేక్ఫాస్ట్.
ఇదే మా బ్రేక్ఫాస్ట్ చూడండి. So please friends, don't forget to like, share and subscribe to Sangeetha's Kitchen YouTube channel. Bye.